హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. సరే, పొద్దున్నే ఏంటి మీ దగ్గర ఇలా వచ్చేసాను అని అనుకుంటున్నారా? నా డే రొటీన్ స్టార్ట్ చేద్దామని చెప్పి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇగో నిన్న తీసుకొచ్చిన జీడి ఇంగువ, ఇగోండి 2 ప్యాకెట్లు. ఇది కూడా వాసన బాగానే ఉంటుంది, కానీ ఎల్జీ ఇంగువ కంటే కొంచెం బెటర్, కానీ డైలీ యూస్కే పచ్చళ్ళకైతే బాగుండదు. అలాంటివి అయితే 2 తీసుకొచ్చాము. ఇంగు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అందుకనే 2 తీసుకొని వచ్చారు. ఈ 2 కూడా ఈ ప్యాకెట్లలో కాకుండా ఇలా ఈ డబ్బాలో పోసుకోవాలా లేకపోతే పాత దాంట్లోనే పోసేసుకోవాలా అని చెప్పి చూస్తున్నాను. ఇంకా విమ్ బార్ కూడా ఒకటి తీసుకొని వచ్చారు. షాంపూ, సర్ఫ్ బట్టలకి లిక్విడ్ ఉంది పీజీఆర్ వాళ్ళది, కానీ సర్ఫ్ కూడా ఒక్కొక్కసారి పని మనిషి ఉతుకుతూ ఉంటుంది. పీజీఆర్ కంటే కొంచెం సర్ఫ్ బెటర్ ఏమో అని చెప్పి టైడ్ తెప్పించాను. టైడు, జీడి ఇంగువ. ఇంకా సామాన్లు కొన్ని మర్చిపోతున్నాను. నూనె, ఆవు నెయ్యి అవి తెచ్చుకోవాలి. ఇంకా శ్రావణ మాసం కదా, ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇది పాత ఇంగువ డబ్బా, దీంట్లోనే పోసేసుకుంటా. ఇది మరీ చిన్నగా ఉంది, అందుకనే దీంట్లోనే పెట్టేసుకుంటాను. ఇంగు డబ్బాలో స్పూన్ కూడా ఉంటుంది. ఇది నేను హెర్బల్ లైఫ్లో ఎఫ్రెష్ తాగే డబ్బా స్పూన్ అన్నమాట. ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా ఇంగువకి ఇచ్చిన స్పూను ఇది. 2 ప్యాకెట్స్ కూడా కట్ చేసేసాను. ఇందులో పోసేసుకోవాలి. ఇందులో ఏం లేదు, మొత్తానికి అయిపోయింది. ఎల్జీ ఇంగువ బాగాలేదు, అందుకనే జీడి ఇంగువ తెప్పించుకున్నాను. 2 డబ్బాలు. దీంతో పాటు 2 ఫ్రీ బాక్సెస్ కూడా ఇచ్చారు. ఇగోండి, ఇవైతే మళ్ళీ కంజెస్టెడ్గా ఉంటుందని చెప్పి దీంట్లో పోసుకున్నాను నేను. ఇది వచ్చేసి శ్రీశైలంలో మనకి విభూది ఇస్తారు కదా, దాంట్లోదన్నమాట. అందుకనే ఈ డబ్బాలు విభూది డబ్బాలు, విభూది కవర్ తీసేసాను, దేవుడి దగ్గర ఉంటాయి. అది ఖాళీ అయిన డబ్బాలో ఇంగు అయితే పోసుకున్నాను. ఈ స్పూన్ కూడా వేస్తాను. ఇవి 2 స్పూన్స్ వచ్చాయి, 2 డబ్బాలు కదా. ఈ స్పూను కూడా వేస్తాను. ఇది ఏ ఫ్రెష్ హెర్బల్ లైఫ్లో హెయిర్ బ్రష్ కదా, ఏదైనా వేసుకోవచ్చు అని చెప్పి 2 స్పూన్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మీకు చూపిస్తాను. ఇవి 2 డబ్బాలు, ఇంకా 2 డబ్బాలు ఇవి కూడా ఇచ్చారు. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను స్నానానికి. ఇంకా స్నానం చేసేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, ఇంకా పసుపు వేయలేదు. కొంచెం ఇంగువ ఎక్కువనే పడుతుంది, అందుకనే ఇంగువ ప్రతి నెల 2 డబ్బాలు అయితే ఇలా తెప్పించుకుంటా. మళ్ళీ స్పెషల్గా పచ్చళ్ళు, మామిడికాయలు కానీ టమాటా ఆవకాయ కానీ అలాంటివి ఏమైనా పెట్టినప్పుడు మటుకు పాలింగువ అని దొరుకుతుంది, ఆ ఇంగువ వాడతాను. అందరూ ఎలాగైతే అల్లం వెల్లిపాయ పేస్టు, గార్లిక్ ఎక్కువగా వాడతారో, ఉత్తి గార్లిక్ కూడా పచ్చళ్ళలో వేసుకుంటారు కదా, మేము అలా ఇంగువగా ఎక్కువగా వేసుకుంటాం. చింతకాయ పచ్చడి కానీ, గోంగూర కానీ, టమాటా ఆవకాయ కానీ, ఇంకా పండుమిరపకాయల పచ్చడిలో కూడా ఇంగు వేసుకుంటే బాగుంటుంది.
ఫుల్ లెంత్ వ్లాగ్ అప్లోడ్ చేయడానికి ఎందుకు లేట్ అవుతుందంటే, మొన్న ఈ మధ్య నేను చెన్నై వెళ్ళేసి వచ్చాను. చెన్నై వెళ్ళింది కూడా ఫుల్ లెంత్ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ఇవాళ రేపట్లో కానీ మండే, రేపేగా మండే వెనస్డే లోపల అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూపిస్తున్నది ఈ బాక్స్లో ఉన్నది అవిసె గింజల పొడి. నేనేం రోస్ట్ చేయలేదు, రోస్ట్ చేసినవి కూడా తీసుకొని రాలేదు. ఇవి 2 స్పూన్స్ వేసుకొని హెల్త్కి చాలా మంచిది. ఒమేగా దేంట్లో ఉంటుంది అని అంటే దీంట్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. హెయిర్ ఫాల్ కానీ, వెయిట్ లాస్ కానీ, పీసీఓడి కానీ, లేదు అని అంటే కన్నా డేట్ సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. ఇలా మీరు కనుక ఒక 2-3 అవర్స్ నానబెట్టుకొని కనుక ఇది తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నాకు తెలిసే నేను చేస్తున్నాను. ఇలా నానబెట్టేసి తర్వాత ఇది తాగేయటమే. 1 స్పూన్ నాకు, 1 స్పూన్ మా పాపకి. ఇది మటుకు ఒమేగా టీ డైలీ తీసుకోవచ్చు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. లేదు అని అంటే ఓవర్ హీట్ అవుతుంది అని అంటే కనుక 1 వీక్కి ట్వైస్ అయినా కూడా తీసుకోవచ్చు. అలా తీసుకుంటే మటుకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇలా రోస్ట్ చేసిన మటుకు ఎక్కువ రోజులు ఉండవు. నేను కూడా 1 వీక్ 10 డేస్కి మించి ఉండవు. అందుకనే కొంచెం అంటే కొంచెం తెప్పించుకున్నాను. నేను ఉషోదయాలో తీసుకొచ్చాను, అక్కడైతే బాగుంటుందని చెప్పి. లేదు డ్రై ఫ్రూట్ షాప్స్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, అక్కడి నుంచైనా తెప్పించుకోండి. కానీ ఇది నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. కానీ రోస్ట్ చేసినా కానీ, లేదు ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నా కానీ 1 వీక్ మించి ఎక్కువగా ఉండదు బయట ఉంటే. ఫ్రిడ్జ్లో పెడితే మరి చూడాలి ఎలా ఉంటుందో మీకు చెప్తాను, మళ్ళీ అప్డేట్ చేస్తాను. కాఫీ తాగడం, మెంతిపిండి తాగడం, మెంతిపిండి తాగాక కాఫీ తాగుతాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాక స్నానం అయిపోయింది, పూజ కూడా కంప్లీట్ అవుతోంది. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ తోముకున్నాను. ఇందులో నీళ్ళు పెట్టుకోవాలి. దేవుడి దగ్గర ఈ వెండి గ్లాస్లో రోజు కూడా అలా నీళ్ళు పెట్టడం అలవాటు. ఇంకొచ్చేసి ఎఫ్రెష్ తాగుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అయింది. ఇంకా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా వేడి నీళ్ళు మిల్టన్లో ఎప్పుడూ ఉంటాయి కదా, ఇందులోంచి వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు ఇవైతే బాగా వేడిగా ఉన్నవే ఈ మిల్టన్లో పోసి పెట్టుకుంటాను. వేడి వేడిగా తాగితేనే మైండ్ రిలాక్స్ అనేది అవుతుంది. ఒక 300 ml water early morning తాగినట్టు కూడా అవుతుంది. గోరువెచ్చగా ఉండవు, కొంచెం టీ తాగినట్టుగా సిప్ చేస్తూ తాగుతూ ఉంటే హాయిగా ఉంటుంది. కాఫీ 5 o'clockకి తాగాను, ఇప్పుడు 6 టైం అయిందని చెప్పాను కదా, ఇదైతే కొంచెం బూస్టప్గా ఉంటుంది. సామాన్లు అన్నీ తోమేసుకున్నాను. ఇందులో ఇంకా శివుడికి నీళ్లు తీసుకోలేదు. ఈరోజు నీళ్లు వచ్చేది ఉంది, వారం రోజులు అవుతుంది బిందెలు తోమక. అందుకని తోమాక నీళ్లు పట్టుకున్నాక అప్పుడు ఇందులో నీళ్లు పెట్టుకుంటాను. ఇందులో వచ్చేసి దేవుడికి తాగడానికి పెట్టుకున్నాను. ఇలానే ఉంటుంది రేపటి వరకు కూడా. ఇంకా శివుడికి ఇది బిల్వదళము, నీళ్లు పట్టాక ఇందులో పెట్టుకుంటా. ఎప్పుడూ కూడా ఎక్కువగా దేవుడికి నైవేద్యం అయితే బెల్లమే పెట్టుకుంటాను, చక్కెర దేవుడికి పెట్టకూడదు అని అంటారు. ఇవైతే 2 విగ్రహాలు కూడా శ్రావణ మాసం కోసమని వెండి విగ్రహాలు ఉంటే అవి మార్చి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిది విగ్రహం తీసుకున్నాను. ఎందుకో శ్రావణ మాసం అలా తీసుకోవాలి అని అనిపించింది. బెల్లమే ఎందుకు నైవేద్యంగా పెడతాను అని అంటే, బెల్లం అయితే శుద్ధి అని చెప్తారు, చక్కెర నైవేద్యంగా పెట్టకూడదు అని అంటారు. ఇంకా ఎప్పుడు ఏ పండ్లు కొన్నా, పూలైతే రోజు పెట్టుకుంటాను, ఏ పండ్లు కొన్నా కూడా దేవుడికి నైవేద్యం పెట్టకుండా అయితే తినను. బత్తాయి కానీ, దానిమ్మకాయ కానీ, జామకాయ కానీ ఏదైనా సరే దేవుడికి నైవేద్యం పెట్టాకనే దేవుడికి అప్పుడు నేను తినడం అలవాటు. బెల్లం కానీ తేనె కానీ. ఇంకా శుక్రవారం శనివారం వచ్చిందంటే మటుకు నైవేద్యము దేవుడికి పానకము, వడపప్పు, బెల్లము నైవేద్యంగా దేవుడికైతే పెడతాను. రోజు కూడా నిత్య దీపారాధన చేసుకోవడం అలవాటు. ఒక్కొక్కళ్ళు శుక్రవారం ఒకరోజు పూజ చేసుకుంటారు, శనివారం అలా చేసుకుంటారు. కానీ నాకు మటుకు అలా అలవాటు లేదు. ఈ పువ్వులు తీసుకొని వచ్చాను. శ్రావణ మాసం అమ్మవారికి ఎర్ర పూలు అంటే ఇష్టం కదా. ఇంకా శివుడికి వచ్చేసి బిల్వదళాలు, తెల్లని పువ్వులు అంటే ఇష్టం. బిల్వదళం ఇవాళ పెట్టినా కూడా మరుసటి రోజు కడిగి మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా తెల్లని పూలు అయితే ఇగో ఇవి తీసుకొని వచ్చాను. ఇక్కడ మా ఇంటి దగ్గరలో చెట్టు ఉంది అన్నమాట. ఇంకా మందార పూలు అయితే అసలు ఎన్ని వచ్చాయో ఈరోజు. ఇగోండి ఎన్ని మందార పూలు. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవాలి దేవుడికి. రోజు కూడా అలా పెట్టుకుంటూ ఉంటాను. దేవుడికి పెట్టుకుంటే ఎంత ఆనందంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. పూలన్నీ పెట్టేసుకుంటూ ఈరోజు నీళ్ళు కూడా వస్తాయి. ఇంకా బిందెలు అయితే తోముకోవాలి. వినాయకుడికి కూడా ఎర్రని పువ్వు అంటే చాలా ఇష్టం. అందుకనే రోజు కూడా ఒక ఎర్రని పువ్వు, తెల్లని పూలు కూడా పెడుతూ ఉంటాను దేవుడికి. మాసం కదా, రోజు విడిచి రోజు నీళ్ళు వస్తాయి. కానీ అసలు నీళ్ళు పట్టుకోవడం కుదరటం లేదు. ఇకండి ఇదే మున్సిపల్ వాటరు. ఇప్పుడు బిందెలు అన్నీ తోముకొని మళ్ళీ రెండో శుక్రవారం పూజ చేసుకుందాము అని అనుకుంటున్నాను. ఇంకా బిందెలు అన్నీ ఖాళీ అయినాయి. ఇవన్నీ తోమేసి గంట అంటే గంటే వస్తాయి మాకు. ఇంకండి ఇవన్నీ పట్టేసుకోవాలి. తోమేశాక పట్టుకుంటాను. అన్ని బిందెలు తోమేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇదంతా తుడిచేసుకొని ఇప్పుడు నీళ్ళు అయితే పట్టుకోవాలి. ఇంకా ఈ డబ్బా కూడా ఒకటి ఖాళీ చేయాలి. ఇందులో నీళ్ళు ఉన్నాయి, చాలా రోజులు అయింది పట్టుకొని. ఇంకా రెండు బిందెలు తోమే ఉన్నాయి, ఇత్తడి బిందె, రాగి బిందె. రాగి బిందెలో కూడా నీళ్ళు తాగొచ్చు, ఇత్తడి బిందెలో కూడా తాగొచ్చు. అవి మటుకు బియ్యం కడుక్కోవడానికి వాటికి వీటికి కడుక్కుంటా. రోజు కూడా వస్తాయి నీళ్ళు. రోజు అంటే రోజు కాదు, గంట సేపు వస్తాయి. ఈరోజు వచ్చాయి కదా, మళ్ళీ రేపు లేదు ఎల్లుండి వస్తాయి. అట్లా ఆల్టర్నేట్ డేస్గా వస్తూ ఉంటాయి నీళ్ళు. ఇంకా ఈ రెండు బిందెలు కడిగేసుకొని శివుడి దగ్గర నీళ్ళు కూడా పట్టుకుంటాను, అది కూడా మీకు చూపిస్తాను. బిందెలు అన్నీ తోమేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇత్తడి బిందె కానీ రాగి బిందె కానీ బయటే కాదు, లోపల కూడా తోముకోవాలి. ఇది ఇలాగే ఉంది కానీ లోపల ముగ్గేసి తోముకున్నాను.
ఈ బిందె అయితే బాగుంది చూడండి. అందరూ కూడా లోపల తోముకోరు, బయట ఒకటి షైనింగ్ వస్తే చాలు అని అనుకుంటారు, కానీ అలా అయితే కాదు. ఇంకా డబ్బాలో నీళ్ళు కూడా ఖాళీ చేసి ఇందులో పోసేసాను. ఈ డబ్బాలో ఉన్న నీళ్ళు ఇప్పుడు బిందెలన్నీ ఇక్కడ సర్దుకోవాలి. సర్దుకొని ఇంకా శివుడి దగ్గర నీళ్ళు కూడా పట్టుకొని వచ్చాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇంకో నీళ్ళు అయితే పట్టేసుకున్నాను. నీళ్ళు పట్టుకున్నాను కదా, ఇంకా శివుడిని నీళ్ళు పట్టాక లోపల పెట్టుకుంటాను. అలా పెట్టుకోవడం అలవాటు అయిపోయింది శివుడిని శ్రీశైలం నుంచి తీసుకొచ్చినప్పటి నుంచి కూడా. నీళ్ళన్నీ పైన పట్టేసుకున్నాను. ఇవన్నీ పట్టుకొని మళ్ళా ఎన్ని ఖాళీ అయితే అన్ని మటుకు ఖాళీ అయినవి మళ్ళీ తోముకొని మళ్ళీ పట్టుకుంటాను అన్నమాట. ఇప్పుడైతే వారం రోజులకి అన్ని బిందెలు కూడా కడుక్కున్నాను. ఇప్పుడు వచ్చేసి డబ్బా కూడా పట్టేసుకుంటున్నాను. ఇంకా బియ్యము కూరగాయలు కడుక్కోవడానికి ఈ నీళ్ళు, మళ్ళీ స్నానం కూడా ఈ నీళ్ళతోటే చేస్తా. ఎందుకంటే సంపులో నీళ్లు పైకి ఎక్కిస్తారు, బోర్ వాటర్ కూడా పైకి ఎక్కిస్తారు. ఎక్కించిన నీళ్ళు ఉంటాయి కదా, అవి దురదలు వస్తున్నాయి, ఎందుకంటే ట్యాంకులు సరిగా కడగరు. ఇప్పుడు వచ్చేసి అవిసె గింజలు నైటే నానబెట్టుకున్నవి ఇలా అయితే గంజిలాగా తయారవుతుంది. ఇది అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని షార్ట్లో కూడా పెట్టాను. ఇలా నైట్ నానబెట్టుకొని పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, పీసీఓడి ప్రాబ్లం కానీ, ఇంకేదైనా సరే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే తాగేశాను. ఫ్లాక్స్ సీడ్స్ డైరెక్ట్గా పౌడర్ తీసుకునే బదులు ఇలా నానబెట్టి తీసుకుంటే బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయేమో అని అనిపించింది. భగవద్గీత అయితే వింటున్నాను. ఇంకా కేక్, పైనాపిల్ కేక్ స్విస్ క్యాస్టిల్లో తినాలని అనిపించింది. అందుకనే ఇంకా ఆఫ్టర్నూన్ అలా స్నాక్స్ ఏదైనా తినడం అలవాటు కదా, హాట్ కానీ స్వీట్ కానీ, అందుకని కేక్ ఒకటైతే తీసుకొని తింటున్నాము స్విస్ క్యాస్టిల్లో. ముందుది వెనక, వెనకది ముందు అయింది. హాట్ ఏమీ తినలేదు, కానీ పేస్ట్రీ వాళ్ళది స్విస్ క్యాస్టిల్లో ఈ పైనాపిల్ కేక్ అయితే చాలా బాగుంటుంది. మీరెవరైనా ట్రై చేశారో లేదో ఒకసారి కామెంట్ చేయండి. నాకు కూడా తెలియదు, కానీ మా అమ్మాయి ఆర్డర్ పెట్టింది. కేక్స్ అయితే ఎప్పుడూ తినే అలవాటు లేదు, కానీ ఇదేదో బాగుంది అని అనిపించింది, కొంచెం అయితే టేస్ట్ చేశాను. ఇప్పటి వరకు కేక్ తిన్నాను, ఇప్పుడు మూవీ కూడా రన్ అవుతూ ఉంటుంది. కొన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. ఏమిటవి అనేది మన ఆరోగ్యం గురించే. ఇప్పుడు అందరూ కూడా ఇమ్యూనిటీ తక్కువై ఉంటున్నారు కదా, అవి ఎందుకో తెలుసుకుందాం. కొన్ని అయితే మనం పాటిస్తూ ఉంటే ఆరోగ్యపరంగా అన్నీ కూడా బాగుంటాయి అని అనిపిస్తుంది. ఔషధాలు లేని జీవితం, త్వరగా పడుకోవటం, త్వరగా లేవటం, అది కూడా ఒక ఔషధమే కదా. మరి యోగా ప్రాణాయామాలు అందరూ కూడా చేస్తూ ఉంటారు, కొంతమంది చేస్తూ ఉండరు. వాళ్ళల్లో మనం ఇవి తెలిపితే ఎవరైనా ఉపయోగపడుతుంది ఏమో అని. ధ్యానం కానీ, ఉదయమే మేల్కోవడం కానీ, సూర్యకాంతికి ఎదురుగా 6 నుంచి అంటే సూర్యోదయం అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 8 o'clock లోపల ఎవరైనా సూర్యరశ్మికి ఉండడం కూడా అది కూడా ఒక పెద్ద ఔషధమే కదా. అందరూ కూడా బిందెలో నీళ్ళు, రాగి బిందె, ఇత్తడి బిందె, లేదు అనంటే కుండలో నీరు తాగడం కూడా ఒక మంచి ఔషధమే. ఆహారం అనేది కూడా బాగా నమిలి తినడం అంటే 18 సార్లు నమలడం. కానీ నేను మటుకు అలా నమిలి తినను, కానీ చెప్పడం మటుకు చెప్తున్నాను. బాగా నమిలి తింటే ఆరోగ్యానికి మంచిది, ఔషధంలాగా ఉపయోగపడుతుందంటే లాలాజలం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇంకొకటి చప్పట్లు కూడా కొట్టడం. పిచ్చివాళ్ళు అనుకుంటారేమో అని అనుకుంటారు, కానీ చప్పట్లు కొట్టినా కూడా మన చేతుల్లో ఉన్న నరాలు అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఎప్పుడూ కూడా స్ట్రెస్ లైఫ్ కాకుండా జోక్స్ వేస్తూ నలుగురితో ఉండడం, నలుగురితో తినడం, నలుగురితో తిరగడం కూడా ఒక మంచి ఔషధమే. సానుకూలమైన జీవితం, ప్రేమ పంచడం, ప్రేమ అభిమానంగా మాట్లాడటం. ఆహారం తీసుకుంటాం కానీ వెంటనే వెళ్ళిపోయి పడుకుంటాం. పొద్దున కానీ సాయంత్రం కానీ ఒక పావు గంట సేపు అలా నడవడం కూడా ఒక మంచి ఔషధం. ఇంకా తిన్నాక కూడా కొంతమందికి వజ్రాసనం వేసే అలవాటు కూడా ఉంటుంది. అలా వజ్రాసనం ఒక 5 నిమిషాలు కానీ మీ ఇష్టం ఎంతసేపు అయినా సరే 5 నిమిషాలు కూర్చోవడం కూడా వజ్రాసనంలో చాలా మంచి ఔషధం. సంతృప్తి, నిజాయితీ, ఆరోగ్యంగా ఉండడం. కొన్నిసార్లు ఎదుటివారితో మాట్లాడేదానికంటే కూడా మౌనంగా ఉంటేనే చాలా మంచిది. ఇది ఒక మంచి దివ్యమైన ఔషధం. ప్రతిరోజు కూడా అందరము చేసే పెద్ద తప్పు ఏంటి అంటే బిజీగా ఉండకుండా మనం ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంటే బుర్రలో పరిపరి విధాలుగా ఎప్పుడూ కూడా నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా బిజీగా ఉంటే కూడా మంచి ఔషధం బిజీగా ఉండడం అంటే మనం ఏదో ఒక పని కల్పించుకుంటూ ఉండడం, అది ఒక మంచి ఔషధం. ప్రకృతి యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడు అర్థం చేసుకోవడం మరియు దాని పట్ల ఎప్పుడూ కూడా కృతజ్ఞతగా ఉంటాము అని అనుకుంటూ ఈ చిన్ని కొన్ని ఔషధాలు నాకు తెలిసినవి మీకు చెప్పాను, ఉపయోగపడతాయని. మరి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అని అనుకుంటున్నాను.
ఇప్పుడు మూవీ గురించి మాట్లాడుకుందాం. మూవీ వైజ్ వస్తే ఎవరైనా బాగా ఫ్రీగా ఉన్నాను ఒకసారి చూడొచ్చు అని అనుకుంటే, కానీ నాలాంటి వాళ్ళు మటుకు వెళ్ళకండి. నేను ఫైటింగ్ సినిమాలు అస్సలు చూడను, అందుకని నాకు యావరేజ్ అని అనిపించింది. Bye, subscribe, thank you.